ఇరవై మంది, ఏడు మంది ఐఏఎస్ ఆఫీసర్స్, పదకొండు మంది ఐపీఎస్ ఆఫీసర్స్, ఇద్దరు ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ ని గత ఎనిమిది నెలలుగా జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి దఫాదఫాలుగా వారందరినీ కూడా వెయిటింగ్ లో పెట్టి ఎంతో సర్వీస్ ఉన్న వారిని, అనుభవం ఉన్నటువంటి వారిని, నాలెడ్జ్ ఉన్నటువంటి వారిని, గతంలో ఎఫిషియెంట్ ఆఫీసర్స్ గా ఈ ప్రభుత్వమే గుర్తించిన వారిని పక్కన పెట్టి కొత్తగా పది మంది కావాలి, డెప్యుటేషన్ ఏదైనా పంపించండి అని కేంద్రాన్ని అడుగుతున్నదంటే ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈ రోజు ఏడు మంది ఐఏఎస్ ఆఫీసర్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు ఎనిమిది నెలలుగా, పదకొండు మంది ఐపీఎస్ ఆఫీసర్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇద్దరు ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఎదుగుతున్న ఓ యువతరమా కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వందేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేస్తాయి ఓ యోధుడిలా. పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల.
అందులో ఈ ఇరవై మందిలో పది మంది రెడ్డి కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఉన్నారు, మిగిలినటువంటి వాళ్ళు షెడ్యూల్ కాస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు.
కత్తరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, కత్తరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే.
మరి ఈ విధమైనటువంటి కక్షపూరితమైనటువంటి వాతావరణంలో ప్రభుత్వం పనిచేస్తుందంటే వీరందరినీ కాదని బయట నుంచి ఆఫీసర్స్ కావాలని పదే పదే లేఖలు రాస్తున్నారు.
అభివృద్ధి పొడిసే కొత్త యువకులు రాజ్యం ఏలాలే.
సందర్భం ఏంటంటే ఇంతమంది ఆఫీసర్స్ ఉన్నప్పుడు ఆ పరిస్థితిలో మీ దగ్గర మీ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళకి మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ ఇతరుల్ని వేధింపులు గురి చేయడం, హ్యూమిలేట్ చేయడం అనేటువంటిది ఏ విధంగా సమంజసం?
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు. కనుల ముందు కదిలే జెండాలు.